ప్రియమైన దేవుని యొక్క బిడ్డలందరూ కూడా మీకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. విశాఖపట్నం నుంచి అండమాన్ నికోబార్ దీవులు ప్రయాణం చేస్తూ మరి సింధు అనే వాడలో మేమున్నాం. ఈ సముద్ర తీరంలో దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రయాణం చేస్తున్నాం. మేము ఇప్పుడు వాడ యొక్క పై భాగంలో నుండి కిందకి దిగుతూ ఉన్నాం. ఇక్కడ ఫ్రంట్ ఈ యొక్క వాడ యొక్క ముందు భాగాన్ని మీకు చూపిస్తున్నా. ఇదంతా కూడా ముందు భాగము. ఇక మా యొక్క సోదరులు మరి చక్కగా వీడియో చేస్తూ మరి యొక్క సింధు యొక్క వాడ యొక్క ముందు భాగాన్ని తీస్తూ ఉన్నాం. ఇదంతా కూడా సముద్రము. ఎక్కడ చూసినా సరే నీరే తప్ప మరొకటి ఏది కూడా కనపడటం లేదు. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ఇక మా సోదరులు మా సోదరులు ఆంధ్ర నుంచి అండమాన్ నికోబార్ దీవులు దేవుడు తీసుకెళ్తున్నాడు.
ఏ జయరాజ్, ఇలాగా రే జయరాజ్, ఇలా రండ్రా.
మరి ఇంచుమించు ఒక రోజున్నర ప్రయాణం చేస్తూ రెండవ, ఇది మూడవ రోజు ప్రయాణం. మరి ఈ యొక్క వాడలో అందరూ కూడా చాలా చక్కగా ఆనందంగా మరి దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇక దారి తీరు ఏమి కూడా మనిషి అన్నవాడు ఎక్కడ ఎప్పుడైనా సంచారం చేయని ప్రదేశంలో మేము ఉన్నాం. మరి ఇక ఈ వాడ యొక్క భాగాన్ని మీకు ముందు భాగాన్ని చూపిస్తున్నాం. ఇది చూడండి, చుట్టూ కూడా అంతా కూడా సముద్రమే. కనీసం వేరే వ్యక్తి మేము కాకుండా వేరే వ్యక్తి ఎవరైనా కనబడతారని చూస్తే ఎవరు కూడా కనబడతలేదు. మరి మూడు భాగాలు నీరు అన్నట్టుగా, ఒక భాగం భూమి అన్నట్టుగా భూమి నుంచి నీటిలోకి వచ్చాం. ఈ నీటిలోనే ప్రయాణం చేస్తున్నాం. ఇది అంతా కూడా మా యొక్క సోదరులు మరి ఇతర ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ప్రయాణం చేస్తున్నారు. వీరు కూడా మన యొక్క ఆంధ్ర నుంచి మరి మన యొక్క తెలుగు వాళ్ళే. మరి అండమాన్ నికోబార్ దీవుల్లో మంచి జాబులు చేసుకుంటూ పని చేసుకోవడానికి మరి మన బిడ్డలందరూ కూడా అండమాన్లో ఉన్నారు. వీరందరూ మాకు మంచి స్నేహితులు అయ్యారు. అందరిని బట్టి దేవునికి నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord. ఇంకా ముందుకు వెళ్తున్నాం, లోపలికి వెళ్తున్నాం. లోపల వెయిటింగ్ రూమ్ ఒకటి ఉంది. ఈ లోపల భాగాన్ని మీకు చూపిస్తున్నాను. ఇదంతా లోపలికి వచ్చే భాగము. మరి అందరూ కూడా మా సోదరులు లోపల నుంచి బయటకు వస్తున్నారు. మరి ఇది వాడ బయట నుంచి లోపలికి వచ్చాం. ఇదంతా కూడా మరి వెయిటింగ్ రూమ్. సేవకులు మరి జాన్ గారు, అలాగనే మా యొక్క సేవకులు జోసెఫ్ గారు, బ్రదర్ హైదరాబాద్ నుంచి స్టీఫెన్ గారు మా మధ్యకి వచ్చారు. వీళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళే. అండమాన్ నికోబార్ అంటే వెయిటింగ్ రూమ్ అంటే ఇది. ఆ వాడ యొక్క ముందు భాగంలో వెయిటింగ్ రూమ్ ఉంది. చక్కగా కూర్చోవడానికి చక్కటి సోఫాలు, మరి రెస్టారెంట్ లో ఎలాగైతే ఉంటుందో అలాగ ఉన్నది. మా సోదరులు జోసెఫ్ గోపి గారు, అలాగే మా సోదరులు మరి విశ్రాంతి పొందుతున్నారు. ఇదంతా కూడా వాడ ముందు భాగంలో ఉన్న వెయిటింగ్ రూమ్ చక్కగా మేము తీస్తున్నాం. అలాగే మా సోదరులు ప్రసాద్ గారు కూడా, పి బాబు గారు మా మధ్య ఉన్నారు. చక్కటి మరి డ్రైవింగ్ కూడా బస్ డ్రైవర్ గారు. మరి ప్రభు యొక్క నామను బట్టి అండమాన్ నికోబార్లో సువార్త కొరకు మరి వస్తున్నాం. ఇవన్నీ కూడా మీ అందరికీ చూపించడానికి మరి ఇవన్నీ కూడా చూపిస్తున్నా. ప్రైజ్లో ఇంకా ముందుకు వెళ్దాం. మీ అందరూ కూడా ఇవన్నీ కూడా మరి ఇదంతా ఫస్ట్ క్లాస్ మాట. ఇదంతా ఫస్ట్ క్లాస్ ఏసీ రూమ్లు. ఆ వాడంతా కూడా ఏసీయే. ఇది మొదటి భాగం, అది అన్ని రూమ్స్ మాట. ఇవన్నీ కూడా ఇంకా ఏసీ, ఇవన్నీ కూడా చక్కటి రూమ్తో ఇది ఇవి లాక్ చేయబడి ఉన్నాయి. ఇక్కడ గదులు ఇవన్నీ కూడా ఏసీ యొక్క భాగంలో చక్కటి ప్రదేశాలు ఇవన్నీ కూడా దిగడానికి. ఇలాగా ఇది సెకండ్ ఫ్లోర్ కి దిగడానికి మార్గం అన్నమాట. ఇది సెకండ్ ఫ్లోర్ కి ఇది ఎలాగ వెళ్తే సెకండ్ ఫ్లోర్కి వెళ్తాం. ఇలాంటివి మరి వాళ్ళు మూడు భాగాలు ఉన్నాయి. మూడు భాగాల నుంచి కిందకి దిగొచ్చు సెకండ్ ఫ్లోర్ లోకి. మరి ఇంకా ముందుకి తీసుకెళ్తున్నా మిమ్మల్ని. ఎలా ఇదంతా కూడా చివరి వరకు చక్కటి భాగము చాలా అందంగా మరి రెస్టారెంట్ లో ఉన్నట్లుగానే ఈ యొక్క సింధు వాడలో చాలా చక్కటి మరి అందంగా ఎక్కడ చూసినా సరే నీట్నెస్, రూమ్స్ కూడా అన్ని కూడా చాలా నీట్గా ఉన్నాయి. బాత్రూమ్స్ కానీ మరి ఆ మిల్స్ కానీ మరి చాలా చక్కగా ఇవన్నీ కూడా ఆ వాడ యొక్క డిజైనింగ్ మరి ఏ విధంగా అయితే వాడ తయారు చేయబడిందో, వాళ్ళు ఏమేమి ఉన్నాయో ఇవన్నీ కూడా వాడ యొక్క భాగాలు ఇలా పట్టాల కింద వాళ్ళలోనే సిద్ధం చేశారు. మరి ప్రయాణికులు అందరూ కూడా చూడడానికి చక్కగా ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది మనకి చూపించడానికి. మేము అది ఏసీ రూమ్లో ఫస్ట్ యొక్క క్లాస్లో ఉన్నాం. మీకు అందరికి కూడా ఇది ఫస్ట్ క్లాస్ చూపిస్తున్నాం అన్నమాట. ఒక పాట పాడుకుందాం. నడిపించు నా నావా, నడి సముద్రమున దేవా, నవ జీవన మార్గమున నా జన్మ తరింప, నవ జీవన మార్గమున నా జన్మ తరింప.
నడిపించు
ఇది వాడి యొక్క ఫస్ట్ భాగంలో మీ అందరికీ కూడా ఇద్దరు ఫ్రంట్ నుంచి ఆ ఏసీ రూమ్లో ఇవన్నీ కూడా చూపించడం జరిగింది. ఇది పై భాగాన్ని మీ అందరికీ కూడా చూపిస్తున్నా. ఈ వాడ ఎలా ఉంది, వాడ యొక్క భాగం ఏంటి, ఎలాగా ఇవన్నీ కూడా అమర్చారో, ఇవన్నీ కూడా వాడకి సంబంధించినవి కూడా. రైట్.
ఎమర్జెన్సీ.
ఇది ఎమర్జెన్సీ. మరి ఎవరికైనా ప్రమాదం జరిగితే గబుక్కుని వాడ నుంచి కిందకి దింపే చిన్న మరి పడవ లాంటి మాట. ఇవన్నీ కూడా.
మరి మీ అందరికీ చూపించాలని వీడియో తీయడం జరుగుతుంది. అందరూ కూడా తెలుగు వాళ్ళే. మీకు ఇక్కడి నుంచి ఢిల్లీ నుంచి అండమాన్కి వెళ్ళి మంచి ఉద్యోగాలు చేస్తున్న సిస్టర్ గారు మరి చాలా చక్కగా మీ అందరికీ కూడా చూపిస్తున్నారు. ఇదంతా మీ అందరికీ కూడా మా సోదరులు సముద్రం చూపిస్తున్నారు. ఇదంతా మన ఆంధ్ర నుండి మరి అండమాన్కి ప్రయాణం వెళ్తున్నారు. ఆ యొక్క ఇతర ప్రాంతాల్లో ప్లేస్, ప్లేస్.
ప్లేస్, ప్లేస్, చూసి ప్లేస్.
చూసే ప్లేసులు, తర్వాత జాబులు ఇవన్నీ చేయండి. ఎంత ఒకసారి కవర్ చేయండి. యేసయ్యా, నీవే నా ఆధారము.